హాయ్ అండి, కందిపప్పు క్యాబేజ్ వేసి వండుకుందాం, చాలా బాగుంటుంది. కందిపప్పు ఒక కప్పుడు వేసి శుభ్రంగా కడిగేసి ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ వేసి కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ, ఒక టమాటో, ఎండబెట్టుకున్నవి మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. పుల్లగా బాగుంటుంది. లేనప్పుడు మీరు చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ టమాటో అయినా వేసుకోవచ్చు. కొద్దిగా రాలుప్పు, పసుపు, కారం వేసి క్యాబేజ్ వేసుకున్న తర్వాత మనకి ఒక రెండు విజిల్ వస్తే సరిపోతుందండి. మీకు ఇంకా కందిపప్పు ఉడకదేమని డౌట్ ఉంటే మూడు విజిల్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే రెండే పెట్టాను, చక్కగా ఉడికిపోయింది. మా ఇంట్లో కాకరకాయ అసలు ఎవ్వరు తినరండి, నేను మా ఆయన తప్ప. అప్పుడప్పుడు కాకరకాయ కొబ్బరి గసాలు వేసి చింతపండు గుజ్జేసి జ్యూస్లో చేసిన అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. లేదు సైడ్ డిష్గా అంటే ఇలా చేయండి. కాకరకాయ శుభ్రంగా కడిగేసుకొని ఇలా నిలువుగా కానీ అడ్డంగా కానీ కట్ చేసుకొని కార్న్ఫ్లోరు, ఎల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. ఒక నిమ్మకాయలో సగభాగము పులుపు వేయండి, ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా గరం మసాలా, అంతేనండి. ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని బాగా ఆ ముక్కలకి కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం బాగా పట్టేటట్టు కలిపి సైడ్కి పెట్టుకొని ఇప్పుడు నేను పప్పుకైతే పోపు వేసుకుంటున్నాను. ఆ కళాయిలో ఆయిల్ ఎందుకు అలా ఉందంటే సల్లమిరపకాయలు వేపానండి. అదే కళాయిలో నేను కందిపప్పు క్యాబేజీకి పోపు వేసాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. కరివేపాకు వేయట్లేదండి, ఎందుకంటే నేను ఉడికించేటప్పుడు వేసుకున్నాను. ఒక ఎండుమిర్చి, ఒక దాల్చిన చెక్క ముక్క వేసాను. దాల్చిన చెక్క వేసిన వల్ల మంచి సువాసన అయితే వస్తుందండి పప్పుకి, చాలా చాలా బాగుంటుంది. మనకి జీర్ణానికి కూడా దాల్చిన చెక్క మంచిగా మేలు చేస్తుంది, అరుగుతుంది తొందరగా. చూసారు కదా, ఈ కుక్కర్లో పప్పు అంతా కూడా పోపులో పోసేసుకొని బాగా కలిపేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇట్లా స్టవ్ పైన వేడి వేడి ఆయిల్లో ఈ కాకరకాయ అనేది వేసేసుకొని కొద్ది కొద్దిగా వేపుకుంటే త్వరగా ఏగిపోతుంది. అంతా ఒక్కసారి వేస్తే అతుక్కపోతుంది. ఇట్లా అంతా కూడా వేపేసుకొని పైన ఇంకా కారం పొడి సరిపోదు అనుకుంటే కొంచెం కారం పొడి చల్లుకుంటే సరిపోతుంది. అంతేకాదండి, ఈ వేయించుకున్న ఆయిల్ ఏ కర్రీలో వేసిన చేదు వస్తుందని డౌట్ పడకండి. ఆ ఆయిల్ అనేది ఏ కర్రీలోకైనా వాడుకోవచ్చు, చేదు అనేది ఉండదు. చాలామంది పకోడీలు చేసిన కూర చేసిన చేదు గట్టిగా పిండుతారు నచ్చకపోతే, కానీ కర్రీస్కి పిండండి. కానీ ఇలా ఫ్రై చేసేటప్పుడు అవసరం లేదండి, చేదు అయితే అస్సలు లేదు. మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. పప్పు అదిరిపోయిందండి టేస్ట్. అంతేకాదండి, కాకరకాయ కూడా కరకరలాడుతూ చాలా చాలా బాగుంది. ఎప్పుడు అప్పుడే కాకరకాయ ఇలా ఫ్రై చేసుకుని తినండి, కరకరలాడుతూ అదిరిపోయింది టేస్ట్, వేరే లెవెల్ అండి పప్పు. హాయ్ అండి, క్యాబేజీ కందిపప్పు చేశానండి. మా ఇంట్లో కొంతమంది తింటే కొంతమంది తినరు, అందుకనే వాళ్ళ కోసం బెండకాయ ఒక ములంకాడ వేసి మజ్జిగలో వేసి చేస్తున్నా, చాలా బాగుంటుంది. ఇలా పెరుగు తీసుకోవాలి, కొద్దిగా సాల్టు, పసుపు, కొద్దిగా వాటర్ పోసి ఒక కేజీ వచ్చే వరకు ఉడికించుకోవాలి బెండకాయ ములంకాడ. ఇలా కప్పులోనే ఒక కప్పుడు పెరుగు తీసుకున్నాను. మీకు ఇంకెంత కావాలంటే అంత పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది.
కొద్దిగా కారం వేసుకున్నాను. వాటర్ పోసుకొని ఇలా బాగా కలిపేసుకొని ఆ ఉడికించుకున్న ఒక కేజీ రాగానే కింద దించేసి చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఈ లోపు అయితే పోపు వేసుకుందాము. ఈ మజ్జిగకి మనకి మజ్జిగ ములంకాడ బెండకాయ రసానికి నెయ్యితో పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, సోంపు, ఒక ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు, ఇంగువ, అంతేనండి పోపు. చూసారు కదా, మనకి ములంకాడలు బెండకాయ చక్కగా ఉడికిపోయినాయి. కుక్కర్ చల్లగా అయిన తర్వాత మాత్రమే మూత ఓపెన్ చేస్తే ఉడికిపోతాయి. ఆ వేడికే మగ్గిపోతాయి, చాలా బాగుంటుంది. మనకి బెండకాయ కానీ ములంకాడ కానీ పెద్దగా ఉడకవలసిన పని కూడా లేదు. బెండకాయ అయితే అలా పచ్చివాసన గట్టి ఏమి ఉండదండి. ఉప్పును పసుపు వేసి ఉడికించుకుని చల్లగైన తర్వాత ఇలా పెరుగులో యాడ్ చేసి కొద్ది కొత్తిమీర ఆ పోపు వేసేసుకొని మనం ఇది చపాతీకైనా రైస్కైనా చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంతా బాగుంది. చూసారు కదా, మా ఇంట్లో ఎవరికి అప్పటికప్పుడు చేయాలని ఇలా చేసి పెడతా, టేస్ట్ అదిరి. హాయ్ అండి, దోసకాయ పచ్చడి అయితే చేసుకుందాము. నేను పల్లీలు కానీ నువ్వులు కానీ వేయట్లేదు, ఎండు కొబ్బరి వేసుకొని చేద్దాము, చాలా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఎండు కొబ్బరి ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. అదే కళాయిలో ఒక రెండు స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ పెద్ద సైజు కట్ చేసి లైట్గా వేగిన తర్వాత తీసేసుకోవడమే మిక్సీ జార్లోకి. ఒక గుప్పెడన్ని ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఈ పచ్చడి ఎండుమిర్చి వేసుకున్నా పచ్చిమిర్చి వేసుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అవి కూడా వేయించి అదే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఈ దోసకాయలు, ఈ బుడమకాయలు దోసకాయలు అంటారు, కొన్ని దగ్గర బుడమకాయ అంటారు, దోసకాయ కూడా అంటారు. మేమైతే దోసకాయ అంటాము. అంతేకాదండి, ఇది లోపల పిక్కలు చేదున్నది లేనిది చూసుకొని నోట్లో పెట్టి కట్ చేసుకోవాలి. ఎక్కడైనా పిక్కలు ఒకటి ఉంటే కొంచెం చేదు వచ్చేస్తుంది కాబట్టి శుభ్రంగా పిక్కలు తీసేయాలి. కొంతమంది పిక్కలతో కూడా చేస్తారు, బాగుంటుంది. ఇది బాగా కుక్ అయిపోకూడదండి, బాగా ఉడికించుకోకూడదు, లైట్గా ఉడికితేనే బాగుంటుంది. బాగా ఉడికితే వాటర్ వాటర్ అయిపోతుంది పచ్చడి. గుప్పెడంతా కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. మిక్సీ జార్లో ఒక నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు వేసి కొబ్బరి అంతా కూడా కొంచెం కచ్చపచ్చగా అయ్యే వరకు ఒక రౌండ్ తిరిగిన తర్వాత మళ్ళీ ఈ ఉడికించుకున్న దోసకాయ అంతా కూడా వేసేసుకొని, మరీ మెత్తగా పేస్ట్లో చేయకూడదు, ఈ పచ్చడి అనేది కొంచెం రఫ్గా ఉంటేనే బాగుంటుంది. నేనైతే రాగి దోశల పైకి చేశాను. మార్నింగ్ టిఫిన్ అయిపోతుంది, లంచ్లో అన్నం కూడా బాగుంటుంది. అన్నం కూడా నేను ఇంక పోపు వేసుకుంటలేను, మీకు కావాలంటే పోపు వేసుకోండి, చాలా బాగుంటుంది. రాగి పిండి కొద్దిగా గోధుమ పిండి కలుపుకొని ఇలా పలచగా దోశల్లాగా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా కాల్చుకుంటే బాగుంటుంది. మరి ఆయిల్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఆయిల్ లేకుండా నాన్ స్టిక్ మీద వచ్చేస్తుంది, చాలా బాగుంటాయండి. ఈ పచ్చడి అయితే పుల్ల పుల్లగా మనం చింతపండు అస్సలు వేసుకోలేదు కానీ టమాటాతోనే చాలా బాగుంటుందండి. పుల్లగా చాలా బాగుంది. చింతపండు వేయలేదు కదా, పులుపు ఉండదేమో, టేస్ట్ బాగోదేమో అనుకోవద్దు. కొబ్బరితో చాలా బాగుంది. మనం పచ్చి కొబ్బరితో కూడా ఇలాగే చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా పర్లేదు. మార్నింగ్ టిఫిన్ అయితే రాగి దోశలు కంపల్సరీ చేస్తాను మార్నింగు. ఇలా రైసు లంచ్ టైంలో రైస్లో కూడా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే అద్దరిపోతుందండి. మనకి మెత్తగా ఉడికించుకుంటే దోసకాయ ఏమవుద్దంటే వాటర్ ఎక్కువ అయిపోతుంది. అందుకని కొంచెం గట్టిగా ఉన్నప్పుడే తీస్తే టేస్ట్ కూడా బాగుంటుంది.